Hi, hello, welcome to our channel Shivanugraham. Please watch my videos and subscribe my channel.
January ఇరవై నాలుగవ తారీఖు శుక్రవారం రోజున ధనస్సు రాశి వారికి దండిగా dhanalabam రాబోతుంది. అయితే ఇక ధనస్సు రాశి వారికి ఎలా దండిగా అవకాశాలు అదృష్టం కలిసి వస్తాయో అలానే దండిగా ఎలా dhanalabam వస్తుందో తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని అంటే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనస్సు రాశి
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు.
అంటే రాశి చక్రంలో తొమ్మిదవ రాశి.
వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two.
మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, Purvashadha ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి బృహస్పతి. ఇక ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈ రాశి వారికి ఎలాంటి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం దాన ధర్మాలు చేయటానికి ఎక్కువగా ముందుకు వస్తూ ఉంటుంది. ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి దాన ధర్మాలు చేయటం అంటే చాలా ప్రీతికరం. పేదవారిని చేరదీయటం, వారిని నవ్వుతూ పలకరించటం, అలానే ధనిక పేద అనే భేదం లేకుండా అందరితో కలిసిపోవటం, అలానే వీరికి వినూత్నమైనటువంటి కార్యకలాపాలు చేయటం అధికమైనటువంటి ప్రీతి. అంటే నూతనంగా ఏదైనా సరే ఒకటి చేయటం కానీ, నూతన కార్యక్రమం చేయటం కానీ, నూతనంగా ఏదైనా ప్రారంభించటం కానీ చేయాలి. ఇలా నూతనంగా చేసేవన్నీ కూడా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. నూతన కార్యక్రమాలు చేయటం కానీ నూతనంగా చేసేటటువంటివి బాగా మం అంటే మంచి ఫలితాలను ఇస్తాయి. మీరు పనిచేసే ఆఫీస్లో కావచ్చు, లేదా మీరు పనిచేసేటటువంటి కార్యస్థలం కావచ్చు, అక్కడైనా లేదా మీరు వ్యాపారం చేసే దగ్గరైనా వినూత్నమైనటువంటి ఆలోచనలతో దూసుకుపోతూ ఉంటారు. అంతేకాదు, ఇలా వినూత్నమైనటువంటి ఆలోచనలు కూడా ఎంతో శ్రద్ధగా, ఎంతో అంకిత భావంతో చేయటం వల్ల ఆ పనిలో తప్పకుండా విజయం అనేది ఉంటుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. విజయవంతమైనటువంటి జీవితం గడపటంతో పాటు వీరి యొక్క పై అధికారులతో కూడా మంచి ప్రశంసలను అందుకుంటారు. వ్యాపారస్తులు కూడా వినూత్నమైనటువంటి ప్రయోగాలను చేయవచ్చు. అంటే కొత్త ఆలోచనలను చేయవచ్చు. కొత్త ఆలోచనలతో వ్యాపార వృద్ధి చేయాలి అనేటటువంటి మనస్తత్వంతో ఉంటారు. అలానే పూర్తి డెడికేషన్, అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు ఈ యొక్క ధనస్సు రాశి వారు. అలానే ఎవరైనా సరే ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు సేవా రంగంలో పాల్గొనటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే పేదవారికి సాయం చేయటం కానీ, అలానే చాలా వయసులో ఉన్నటువంటి వారికి అంటే మంచి అంటే ఒక పెద్ద వయసులో ఉన్న ఉండేటటువంటి వ్యక్తులకి అన్నం దానం చేయటం కానీ, వారికి కావలసిన వస్తువులను దానంగా ఇవ్వటం కానీ చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధనస్సు రాశి వారు ఖచ్చితంగా ఈ సమయంలో భారీ లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. మునుపు ఉన్నటువంటి కుటుంబ భేదాలు తొలగిపోతాయి. అంటే ఇంతకు ముందు ఏవైతే కుటుంబంలో సమస్యలు ఉన్నాయో, గొడవలు ఉన్నాయో, ఆర్థికంగా మీరు ఇబ్బంది పడినటువంటి రోజులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి కుటుంబ మద్దతు లభిస్తుంది. కుటుంబంలో చాలా సంతోషంగా ఉంటారు. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. దాంపత్యంలో మీకు ఊహించిన దానికంటే ఎక్కువ ప్రేమ అభిమ అంటే ప్రేమతో పాటు అభిమానం కూడా లభిస్తుంది. ప్రేమ మరియు మీ యొక్క భాగస్వామితో కలిసి మీరు ఇతర దేవాలయాలకి కానీ కొన్ని దైవాలను సందర్శించడానికి కానీ వెళుతూ ఉంటారు. మొత్తానికి మీరు అంటే మీ ఇంట్లో ఉండే సమస్యలు కావచ్చు, మీ యొక్క పర్సనల్ సమస్యలు కావచ్చు, మీ యొక్క దాంపత్య జీవితంలో ఉండే విభేదాలు కావచ్చు, తొలగిపోవటానికి ఈరోజు చాలా ఉత్తమమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది లభిస్తుంది, అదృష్టం లభిస్తుంది. కటిక దరిద్రాలు తొలగిపోతాయి, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక ఈ సమయం మీకు చాలా లాభదాయకంగా నడుస్తుంది. అన్ని గ్రహాలతో పాటు బృహస్పతి అంటే ధనస్సు రాశికి అధిపతి అయినటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహం కూడా లభించబోతుంది. బృహస్పతి యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. అయితే ఈ బృహస్పతి యొక్క అదృష్టం అంటే బృహస్పతి యొక్క గ్ర ఆ గ్రహం యొక్క అనుకూలత వల్ల మీరు ఈ సమయంలో చేసే ప్రతి పనిలో విజయం అనేది లభిస్తుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇక ధనస్సు రాశి వారికి ఊహించిన దానికంటే ఎక్కువ మంచి ఫలితం అనేది ఉంటుంది. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. అయితే మీరు చేసే ఏదైనా పని కావచ్చు, ఏదైనా నూతన వ్యాపారం కావచ్చు, మీకు ఆకస్మిక ధనలాభాన్ని తెచ్చిపెడుతుంది. అలానే మొండి బాకీలు వసూలవుతాయి. ఎప్పటి నుండో ఆ బాకీలు వేధిస్తున్నప్పటికీ ఆ బాకీలు తీరట్లేదు అని, ఇతర సమస్యలు ఉన్నాయి అని అనుకుంటూ ఉన్నారో ఆ సమస్యలు ఇతర అలానే బాకీలు అవన్నీ కూడా తీరిపోతాయి. ధనం మీ చేతికి అందుతుంది. ఇంతకు ముందు ఉండే ఆర్థిక కష్టాలు సైతం తొలగిపోతాయి. ఆర్థికంగా ఎదుగుతూ ఉంటారు. ఆర్థిక లాభాలు అధికంగా ఉన్నాయి ధనస్సు రాశి వారికి. ముఖ్యంగా ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఒంటరిగా ఉండేవారికి ఒక స్త్రీ పరిచయం అవుతుంది. లేదా పురుషునికి అయితే ఒక ఆడవారు, అంటే పురుషునికి ఒక స్త్రీ అయితే అలానే స్త్రీకి ఒక పురుషుడు, ఇలా ఒంటరిగా ఉండే ధనస్సు రాశి వారి జీవితంలోకి ఒక నూతన వ్యక్తి వస్తారు. అలానే వివాహాది శుభకార్యంలో ఆలస్యమవుతున్న వారికి, గ్రహ దోషాల వల్ల గ్రహ దోషాల వల్ల బాధపడుతున్నటువంటి వ్యక్తులకి ఆ గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. అలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారే అవకాశం కనిపిస్తుంది. ధనస్సు రాశి వారిలో ఆరోగ్యం చాలా బాగుంటుంది. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. కుటుంబ పెద్దలతో కలిసి సంతోషంగా జీవిస్తారు. చల్లని కబుర్లతో రోజుని గడిపివేస్తారు. అలానే వినూత్నమైనటువంటి ఆలోచనలతో వీరు ముందుకు దూసుకుపోతూ ఉంటారు. రావాల్సినటువంటి ధనం రావటంతో పాటు మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా ఈ సమయంలో తెరుచుకుంటాయి. అలానే ఏవైనా దోషాలు ఉన్నా తొలగిపోవాలి అంటే దేవ ఏ దేవతారాధన చేయాలో కూడా తెలుసుకుందాం. అలానే వీరికి దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. తూర్పు దిక్కు ప్రయాణాలు ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తాయి. విదేశీయాలకి వెళ్ళి అంటే విదేశంలో సెటిల్ అవ్వాలి అన్నా, విదేశీ విదేశంలోకి వెళ్ళి అక్కడ స్థిర నివాసం చేయాలి అన్నా, విదేశీ చదువు పూర్తి చేసుకోవాలి అన్నా అవన్నింటిలో కూడా శుభ ఫలితాలు ఉన్నాయి ధనస్సు రాశి వారికి. అంతేకాదు ఈ ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అను అనుకూలమైనటువంటిదిగా ఉంది కనుక నూతనంగా ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలి అన్నా, నూతన పనులు ప్రారంభించాలి అన్నా ధనస్సు రాశి వారికి అనుకూలమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఇక ధనస్సు రాశి వారికి అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అలానే మెండుగా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కష్టపడితే తప్పకుండా ఫలితం ఉంటుంది. మెండుగా dhanalabam కూడా ఉంది. కష్టాలు దరిద్రాలు తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. dhanalabam అధికంగా ఉండటం వల్ల అధికమైనటువంటి ప్రెజర్ కూడా తొలగిపోతుంది. కష్టదాయకమైనటువంటి జీవితం నుండి బయటికి వస్తారు. అంతేకాదు మీకు పనిలో ఉండేటటువంటి ఆఫీస్ ఆఫీస్లో ఉండేటటువంటి ప్రెజర్ కూడా తొలగిపోతుంది. పని ఒత్తిడి నుండి కూడా విముక్తిని పొందుతారు ధనస్సు రాశి వారు. తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.